హాయ్ అండి, ఈరోజు నా వీడియోలో చపాతీలు మెత్తగా మృదువుగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవి రెండు రోజులైనా కూడా ఇలాగే మెత్తగా ఉంటాయి. దీనికోసం నేను ఒక బౌల్లో నేను చూపిస్తున్న మెజర్మెంట్ కప్తో ఒక నాలుగు కప్పులు వేసుకున్నాను గోధుమ పిండి. అందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని మనం బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఆయిల్ గోధుమ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ చపాతీలు బాగా మెత్తగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మనం కలుపుకోవాలి. గట్టిగా కలిపేసుకోకూడదు. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చపాతీలని కలుపుకోవాలి. చపాతీలు మెత్తగా రావాలంటే ఫస్ట్ టిప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. సెకండ్ టిప్పు, మనం వాటర్ వేసుకున్న తర్వాత బాగా మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం పిండి కూడా గట్టిగా కూడా ఉండాలి, ఎందుకంటే చపాతీలు మనం చేసుకోవాలి కదా ఈజీగా. ఇలాగా వాటర్ వేసుకొని బాగా కలుపుకుని మెత్తగా అయిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. నేను చేస్తున్న ఈ వీడియో రెండు వీడియోలుగా పెడుతున్నానండి. ఇదిగో చూసారా, అలా ఉండాలన్నమాట పిండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట అయినా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే చపాతీలు మెత్తగా వస్తాయి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి చపాతీ పిండిని ఒత్తుకొని, నాకైతే నాలుగు చపాతీలు వచ్చాయండి. సమానంగా నాలుగు ఉండలుగా చేసుకొని ఉండలులాగా నీట్గా చేసి చక్కగా పెట్టుకొని వాటిని కూడా మళ్ళీ బౌల్లో వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఆరిపోతే చపాతీలు బాగా రావు. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని పొడిపిండి వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనికి చుట్టూ కూడా ఆయిల్ అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల కూడా చపాతీలు మెత్తగా వస్తాయి. ఆయిల్ ఎక్కువైంది అనుకోవద్దండి, ఈ చపాతీలకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్లో మళ్ళీ పొడిపిండి వేసుకొని ఒత్తుకోవాలి. నేను మూడు రకాలుగా చపాతీలు ఎలా చేయాలో చూపిస్తున్నాను, అందుకే టూ పార్ట్స్గా నేను ఈ వీడియో.